మంత్రి గారికి, ఈ సభను అధ్యక్షత వహిస్తున్న మిర్యాల రాఘవరావు గారు, బొమ్మ శ్రీరామూర్తి గారు, అదేవిధంగా మిర్యాల ప్రతాప్ గారు, గాలి అనిల్ గారు, శ్యామోహన్ గారు, అందే శ్రీరామమూర్తి గారు, దాసరి రంగారావు గారు, తోటివాక రమేష్ గారు. సోదరులారా, సోదరిమణులారా, ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈసారి ఏ బై ఎలక్షన్ వచ్చిందో దీంట్లో తప్పనిసరిగా, ఎందుకంటే మన వాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు, బలిజ, తెలుగ, కాపు, తూర్కాపు వీళ్ళందరూ ఉన్నారు. కనుక మన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అందుగురించే మా మిర్యాల రాఘవరావు గారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ముఖ్యంగా మా మంత్రులను కోరేది ఏంటంటే, అవతల పార్టీ కూడా చాలా సీరియస్ తీసుకున్నది, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. ఈ ఉప ఎన్నిక ఒక ప్రిస్టేజ్ మనది, ముఖ్యంగా మన అందరిది ప్రిస్టేజే. ఎందుకంటే మళ్ళీ నా గురించి మీరు హనుమంతను వచ్చిండు, హనుమంతు సంతోషం కాదురా బాబు, గెలిపియాలి, చప్పట్లు కొడితే కాదు. అదేవిధంగా పి జనార్దన్ రెడ్డి గారు.